Welcome to today news.
Venkatagiri పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు పట్టణ ఎస్ఐ సుబ్బారావు మీడియాకు తెలిపారు. ఇందులో భాగంగా బుధవారం మొదటిగా పోలేరమ్మ ఆర్చ్ సెంటర్ నుంచి ఉత్తరపు వీధిలో మున్సిపల్ సిబ్బందితో రోప్ మార్జిన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సుబ్బారావు మాట్లాడుతూ పోలేరమ్మ ఆర్చ్ కూడలిలో ట్రాఫిక్ రద్దీని నివారించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. రోజురోజుకు చిరు వ్యాపారస్తులు తమ తోపుడు బండ్లతో నడి రోడ్డుపైకి రావడంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడి తీవ్ర అంతరాయం కలుగుతుందన్నారు. త్వరలో ఈ సమస్యను అధిగమించేందుకు మున్సిపల్ అధికారులతో కోఆర్డినేట్ చేసుకుని వాహనదారులకు పట్టణంలో పలుచోట్ల పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నామన్నారు. కావున ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో municipal sanitary inspector Ramarao, police మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
లే ఆ పెంచిన చేసిన లేఅవుట్ నా దగ్గర ఉంది, తీసుకెట్టాను నేను.
కాదరా నేల బల్బు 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 బల్బు.
అదే నేను మిగిలిన నాలుగు సెంట్లు ప్లాట్లు ఉంటాయి. ఆ నాలుగు సెంట్ల ప్లాట్లో రెండు రెండు సెంట్లు ఇచ్చారు. రేపా తొమ్మిదిన్నరకి అటు చేయను. నేను వచ్చి ఫోన్ అప్పుడు ఫోన్.
పొడి.
ఓకేనా? నమస్కారం సార్, నా పేరు సుబ్బారావు, నేను వెంకటగిరి ఎస్ఐని. రోజు రోజుకు పెరుగుతున్న వాహన రద్దీ దృష్ట్యా వెంకటగిరిలోని నగిరి సెంటర్లో నాలుగు వీధుల్లో ఆ, రోడ్డుకి అడ్డంగా పెడుతున్న తోపుడు బళ్ళు, మోటార్ సైకిల్ని ఆ, రోడ్డుకి పక్కగా జరపడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు రోడ్డుకి రోడ్డు నుంచి ఒక మీటర్ లోపలికి తాడును పెట్టించడం జరుగుతుంది. ఆ తాడుని దాటి ఎవరైనా లోపల ప్రవేశించి ఎవరైనా తోపుడు బళ్ళు పెట్టినా వాళ్ళకి భారీగా పెనాల్టీ విధించడం జరుగుతుంది. దయచేసి తోపుడు బళ్ళు వాళ్ళు, వాహన చోదకులు గమనించండి. ఇప్పుడు మేము పెట్టిన తాళ్ళు వరకే మీకు హద్దులు, దానికి ఇవతల పక్క ఎవరు పెట్టడానికి వీలేదు. దయచేసి సహకరించండి. Thank you.